క్షేత్రస్థాయిలో ఆర్ఓబీ పనులను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేసిన మంత్రి దుర్గేష్ స్థానిక వ్యాపారులను, వాహనదారులతో చర్చించి సమస్యలను ఆరా తీసిన మంత్రి దుర్గేష్ డ్రైన్లలో పేరుకుపోయిన చెత్తను తొలగించాలని ఆదేశించారు. వాహన ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఆర్ఓబీ నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రజా రవాణాకు ఎటువంటి ఆటంకం లేకుండా చూడాలని అధికారులకు ఆదేశించారు.
ప్రోక్లెయిన్ పైకి ఎక్కి పనుల తీరును మంత్రి కందుల దుర్గేష్ పర్యవేక్షించారు. స్థానిక వ్యాపారులను, వాహనదారులను అడిగే సమస్యలను ఆరా తీశారు. వర్షపు నీటికే సాధారణ మట్టి బంకమట్టిగా మారడంతో తరచూ వాహనాలు జారుతూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, దీనికి త్వరితగతిన పరిష్కారం చూపాలని స్థానికులు కోరగా మంత్రి దుర్గేష్ స్పందించారు. ఈ సందర్భంగా డ్రైన్లలో పేరుకుపోయిన చెత్త చెదారాన్ని వెంటనే తొలగించే పనులు చేపట్టాలని, కాలువల్లో పడుతున్న వ్యర్థాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని, తద్వారా నీరు సాఫీగా వెళ్లేందుకు చర్యలు చేపట్టాలని మున్సిపల్ సిబ్బందిని ఆదేశించారు. త్వరితగతిన ఆర్ఓబీ పనులు పూర్తయితే ప్రజలకు ఎలాంటి అంతరాయం లేకుండా రాకపోకలకు ఆస్కారం ఉంటుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు ప్రజలందరూ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆర్ఓబీ నిర్మాణ పనులు శరవేగంగా జరిగేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. గుంతల్లో నీరు నిల్వ ఉండటం, మట్టి తవ్వకం వల్ల డ్రైన్లు మూసుకుపోయి నీళ్లు రోడ్లపైకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుందన్నారు. గడిచిన రెండేళ్లుగా స్థానిక వ్యాపారస్తులకు, వాహనదారులకు ఇబ్బందులు కలుగుతున్నాయని తమ దృష్టికి వచ్చిందని మంత్రి తెలిపారు. త్వరగా వర్షాలు రావడంతో పనులు నెమ్మదించాయని, ఇకపై వాహన ప్రమాదాలు జరగకుండా పరిష్కారం చూపించి అరికడతామన్నారు. మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు క్షేత్రస్థాయిలో పర్యవేక్షించారని తెలిపారు. ఎక్కువగా ప్రమాదాలు చోటు చేసుకునే ప్రాంతాల్లో పరిష్కార చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారన్నారు.